Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే స్పెషల్ ఐతారం ముచ్చట్లకు స్వాగతం. రోజులాగే చక్కని ముచ్చట్లతో వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. లైక్, కామెంట్తో పాటు సబ్స్క్రైబ్ మరవద్దు సుమి. కథలోకి వెళ్ళిద్దాం. చాలా రోజుల తర్వాత ఓసారి మా సొంత ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. నేను, అమ్మా నాన్నలు, మా ఆవిడ పిల్లలతో సహా మా సొంత ఊరికి వెళ్ళాం. చాలా రోజులైంది కదా. అప్పట్లో చిన్నప్పుడు అక్కడ ఎక్కువగా ఆడుకునేవాడిని, తిరిగేవాడిని. చాలా రోజుల తర్వాత వెళ్ళేసరికి ఇల్లు కాస్త మారిపోయింది. అవే గోడలు, అవే కూనలు, కాకపోతే ఇంట్లోనే కాస్త ప్లాస్టింగ్ చేసేశారు. నాలుగు వైపులా నాలుగు బెంగళూరు కూనల మధ్య విశాలమైన స్థలం, నడవడానికి, పడుకోవడానికి, ముచ్చట పెట్టుకోవడానికి, వంట చేసుకోవడానికి చాలా చక్కగా ఉండే విశాలమైన ప్రాంతం, ప్రదేశం అది. సినిమాలో చూపిస్తారు కదా, వర్షం పడితే నాలుగు వైపుల నుంచి నీళ్లు అలా ధారగా వచ్చి కురుస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. వెళ్ళగానే మా అత్త, మామ, మా బావగారు అందరూ, మా పెద్దమ్మ అందరూ ఆత్మీయంగా పలకరించసాగారు. మా చిన్నోడైతే బలా సరదాగా ఇల్లంతా తిరుగుతున్నాడు. మట్టి గోడలు వాడు చూడక చాలా రోజులైంది కదా, అసలు వాడు చూసే ఉండడు అలాంటివి. ఇంట్లో అంతా తిరుగుతూ ఉన్నాడు. అందరూ నన్ను చూసి పలకరిస్తున్నారు, కానీ నా కళ్ళంతా ఇల్లునే స్కాన్ చేస్తూ ఉన్నాయి. అందరికీ నవ్వుతూ ఏదో చెప్తున్నాను, కానీ ఆ తలుపుల్ని, ఆ కిటికీల్ని వాటినే తదేకంగా చూస్తూ నడుస్తున్నాను. ఇంతలో అత్త పలకరించింది. మస్తు పెద్దగా అయిపోయినవురా, ఎన్నో చదువు చెప్తున్నావట ఎక్కడా అంది. ఎంత చక్కని భాష అది. చిన్నప్పుడు ఎంతో చక్కగా ఇదే భాషలో మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు ముఖానికి పూసుకున్న క్రీమ్ లాగా అంతా నవ్వుతూ నటన చేస్తున్నట్టుగా ఉంది. మంచి భాషే, కానీ మనసు నుంచి వచ్చినట్టుగా అనిపించదు. ఏదో బ్రతకాలి కాబట్టి అలా మాట్లాడేస్తున్నాం అనిపిస్తుంది. మస్తు రోజులైంది కదా అత్త అంటూ తన చేయి పట్టుకున్నాను నెమ్మదిగా. ఆ స్పర్శ ఓ కొత్త లోకంలోకి తీసుకెళ్ళింది. తన చేతి వంటలు ఎన్నో తిన్నాను నేను. తన చేతితో చేస్తే వంటకు ఆ రుచే వేరు. బాగుందత్తా అంటూ అన్నప్పుడు, నాదేముందిరా, కట్టెలు తెచ్చింది మీ మామ, ఆ కట్టెలు మంచిగా ఉన్నాయి కాబట్టి వంట మంచిగా అయింది అనేది మా అత్త.
మా అత్త మా చిన్నమామ కొట్లాడుకోగా అనగా గొడవపడంగా ఒక్కసారి కూడా చూడలేదు. భలే నడిచేది వాళ్ళ జీవితం. ఆ చేతి స్పర్శ అలా తాకగానే కంట్లోంచి చెమ్మ మెల్లగా రావడానికి రెడీ అయింది. కానీ అబ్బాయిని కదా, ఆ నీటిని ఆపేస్తూ ఇంకా అంటూ గోడల వైపు, కళ్ళ వైపు, అందరి వైపు చూస్తున్నాను. నీ చేతి వంట తిని చాలా రోజులైందత్తా, ఒక రొట్టె చేసిస్తావా అన్నాను. నవ్వుతూ తల మీద చేయి వేసి నిమిరింది ప్రేమగా. నా కొడుకు ఇల్లంతా కలియదిరుగుతూ పప్పా భలే ఉంది ఈ ఇల్లు అంటూ అంటున్నాడు. మూలన ఓ గది ఉంది. ఆ గది నాకు చాలా స్పెషల్. ఆ గదిలోనే నా ఆటలు పాటలు అన్నీ నడిచేవి. దాదాపుగా అది నా సొంతమనే అనుకునేవాడిని. నేను మా అక్క ఇద్దరం ఎప్పుడూ కొట్లాడుకునేవాళ్ళం. ఆ గదిలో చిన్న కిటికీ ఉండేది. ఆ కిటికీలో మా కోసం మా ఆయి చక్కగా మట్టితో చేసిన పాత్రలు చేసి ఉంచేది. మేము వెళ్ళినప్పుడల్లా నీ కొన్ని నాకు కొన్ని అంటూ, నా ఇవన్నీ నావే అంటూ ఇద్దరం గొడవ పడేవాళ్ళం. మెల్లిగా ఆ రూమ్లోకి వెళ్ళాను. నవ్వుతూ దీపం వెలుగులో కనిపించారు మా ఆయి, మా తాత. వాళ్ళకు నువ్వంటే మస్తు ఇష్టంరా అన్నాడు బావ వెనుక నుంచి వస్తూ. నవ్వాను. కానీ నిజమేంటో నాకు తెలుసు. అసలు వాళ్ళు ఇష్టపడిన వాళ్ళెవరు? మా సాంబడు అన్నా, మా రాముడు అన్నా, మా రాజిగాడు అన్నా, ఇంట్లో ఎవరమన్నా వాళ్లకు అందరము ఇష్టమే. వాళ్ళ ప్రేమ అలాంటిది మరి. ఇప్పుడు రాముడు, సాంబడు, రాజిగాడు లేరు, కానీ ఇక మేమే ఉన్నాం. అలా చూస్తూ నడుస్తూ ఉంటే పక్కనే పెద్ద పలంగి, నల్లటి టేకుతో చేసినటువంటి పెద్ద పలంగి. దాన్ని ఒక్కసారి తుడిచామనుకోండి, మన మొహం మనకే కనిపిస్తుంది. అంత స్పెషాలిటీ ఆ టేక్ కర్రది. అలాంటి టేక్ కర్రపై మెత్తగా ఓ పరుపు వేసుకొని పడుకునేవాడు మా తాత. ఇక మా ఆయి ధర్మవ్వ పేరుకు తగ్గట్టే దాన ధర్మాల్లో తనను మించిన వాళ్ళు లేరు. ధర్మవ్వ ఇంటికి వెళ్తే ఖాళీ చేతులతో ఎవరూ రారు అనే నానుడి అప్పట్లోనే ఉండేది. మా ధర్మవ్వ మాటే శాసనం, తన మాటే నడుస్తుంది. మా తాత కూడా ఎన్నడూ తనతో ఓ మాట పడలేదు, తనని కూడా ఓ మాట అనలేదు నేను విన్నప్పుడు. అలా చూస్తూ చూస్తూ ఉంటే నులక మంచం కనిపించింది. వావ్ అనుకుంటూ వెళ్ళి నిలబెట్టి ఉన్న ఆ నులక మంచాన్ని గట్టిగా కౌగిలించుకున్నాను. అదంటే నాకు చాలా ఇష్టం. అది నా కోసమే మా తాత చేయించాడు అప్పట్లో. ఆ మంచం వేసుకొని అలా వెన్నెల్లో ఆ వరండాలో పడుకునే వాళ్ళం నేను, తాత. ఈ నులక ఎక్కడి నుంచి వస్తుంది తాత అని అడిగేవాడిని. ఓ అదో పెద్ద కథరా, ఆ కథ ఎందుకులే, మనం మన కథలు విందాం అనేవాడు మా తాత నన్ను దగ్గరగా తీసుకుంటూ. కోపంగా ఉన్నా, అలిగినా, ఆకలితో ఉన్న నా ప్రయాణం అంతా నులక మంచంతోటే సాగేది.
కోపంతో ఉంటే దాన్ని చేత్తో గీకేవాణ్ణి. ఆకలితో ఉంటే అదే నులకను నోట్లో పెట్టుకొని చప్పరించేవాణ్ణి. ఆనందంతో ఉంటే దాని మీదే గెంతులేసేవాణ్ణి. అలా ఎగరకరా తెగిపోతుంది అనేది మా ఆయి కాస్త కోపంతో. తెగితే ఇంకోటి ఏపిస్తానులే అనేవాడు మా తాత ఎంతో ప్రేమగా. అలా ఎగురుతూ ఉండగానే మా ఆయి బొబ్బెళ్ళతో చేసిన వడలు తీసుకుని వచ్చేది. అమ్మో ఇవన్నీ నాకే కదూ అంటూ గిన్నెను లాక్కునేవాడు మా తాత నా వైపు చూస్తూ కన్ను కొడుతూ. వెంటనే మా ఆయి అందుకునేది. ఉన్న కట్టుడు పళ్ళతోటి ఎన్ని తింటావోయ్, తిను, అన్నీ నా ఓడికే అంటూ నా చేతిలో గిన్నెను పెట్టేది మా ఆయి. అబ్బా నాకోటి ఇవ్వరా అంటూ తాత అడిగేవాడు. నేను ఇవ్వను, ఆయి నాకిచ్చింది అంటూ అటు తిరిగేవాణ్ణి. అలుగుతూ తాత అటు తిరిగేవాడు. వెంటనే వెళ్ళి నోట్లో గబుక్కన ఒకటి పెట్టేసేవాణ్ణి తాతకు. ఇక నవ్వులే నవ్వులు. మమ్మల్ని అలా చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోయేది మా ఆయి. ఇక రాత్రి అయిందంటే చాలు ఆ నులకను మా వరండాలో వేసుకొని హాయిగా పడుకునేవాళ్ళం. అందరూ బయటే పడుకునేవాళ్ళు, కాకపోతే మేము నులక మంచం మీద పడుకునేవాళ్ళం. చందమామ గురించి రకరకాల కథలు చెప్పేవాడు తాత. ఒక్కోసారి అక్కడ కుందేలు ఉందనేవాడు, ఒక్కోసారి పేదరాశి పెద్దమ్మ ఉందిరా అక్కడ అనేవాడు. ఇంకోసారి ఒక ముసలమ్మ చీపిరితో ఊడుస్తూ ఊడుస్తూ పైకి లేవగానే ఆ చంద్రుడికి తాకింది, అందుకే చంద్రుడు అంత దూరం వెళ్ళిపోయాడు అనేవాడు తాత. మరి ఎప్పుడు వస్తాడు అని నేను అడిగేవాడిని. ఎప్పుడో ఏమిటి, నీ పెళ్ళప్పటికీ కిందికి వచ్చేస్తారులే అనేవాడు. పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలయ్యారు, కానీ చందమామ ఇంకా అక్కడే ఉన్నాడు. అప్పట్లో వాళ్ళు చెప్పే కథలు నమ్మేలా ఉండేవి, నమ్మించేలా ఉండేవి. హాయిగా అలా తాత కథలు చెప్తూ ఉంటే ఒక్కో ముద్దను నేను తింటూ ఒక్కో ముద్దను మా తాతకు పెడుతూ హాయిగా ఒక మంచంలో కథలు వింటూ వింటూ అలాగే పడుకునేవాణ్ణి. ఎంతటి నిద్ర అది! అలా ఆకాశంలోకి చూస్తూ ఉంటే ఎన్నో చుక్కలు, ఎన్నో నక్షత్రాలు, అప్పుడప్పుడు ఎర్రని లైట్లతో పరిగెత్తే విమానాలు. తాత నాకు విమానం కొనివ్వవు అనేవాణ్ణి గారాబంగా. నీ పెళ్ళికి ఓ విమానం తీసుకుని వస్తాను లేరా, అందులోనే నిన్ను ఎక్కించుకొని రుయ్యమని మనం వెళ్దాం సరేనా అనేవాడు మా తాత. మంచి తాత అంటూ తన మీసాలతో ఆడుకుంటూ అలాగే నిద్రపోయేవాణ్ణి. ఎంతో చక్కని నిద్రలవి, ఎంతో చక్కని కథలవి. ఆ కథలు వింటే నిద్ర అలాగే పట్టేది. అలాంటి కథలు చెప్పాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. మళ్ళీ ఇదే కథను కొనసాగింపుతో మళ్ళీ ఐతారం ముచ్చట్లో మళ్ళీ కలుద్దాం. ఓ చిన్న లైక్, కామెంట్ మరవద్దు సుమి. నేను మీ పవన్ కుమార్ పెంటు.